కదా నేను.
వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు అని లేదు, వందల సంవత్సరాలు. ఇప్పుడు చెప్పాలంటే టిప్పు సుల్తాన్ కాలం, ఆ కాలంలో ఆ, అలాగా ఉండేది ఆమె.
ఓకే.
అక్కడ మంచి మంచి కట్టుకొని దానిపైన ఉండి గువ్వలు తోలుకుంటూ, వడిసరి తెలుసు కదా, తాడు ఆ, రాయి పెట్టి తిప్పి ఆ, వదిలేది.
అవును. తిప్పుతారు.
అది తీసుకొని గువ్వలు తోలుకుంటూ పొద్దున్న రావడము, అది చూడడము, స్నానం చేసుకొని ఒకసారి ఆ దూరం నుంచి చూస్తే కొండ ఎలా కనిపిస్తుంది మీకు? శివలింగం లాగా కనిపిస్తుంది.
ఆహా.
మధ్యలో బోర్డు లాగా ఒక సైడ్కి ఎక్కడ చూసినా ఎడం వైపుకు ఉంటుంది, ఇది మాత్రం కుడి వైపుకు ఉంటుంది.
అవును.
ఇక్కడ ప్రత్యేకత, శివలింగం సపరేట్గా ఏం లేదు, కొండే
ఆ, మీకు
కొండే.
శివలింగం,
కొండే
అంటే అది మాకు కనపడు.
లింగం శివరూపం అది.
చూసాం చూసాం మనం చూసాం.
ఆ ఆమె ఇక్కడ పూజ చేసుకోవడము, పైకి వెళ్తుంది, ఆడ అక్కడికి వెళ్తుంది.
అక్కడికి.
అక్కడికి వెళ్ళి పైన చూడండి, మీకు కొ- కొన్ని రాళ్ళు కనిపిస్తాయి. ఆ బోర్డు పైన రెండు మూడు రాళ్ళు కనిపిస్తాయి. అచ్చన్ రాళ్ళు, ఆమె ఆడిన ఆ- రాళ్ళు, నీళ్లు తాగుతాయి అంటారు కదా రాళ్ళు.
అర్జునకాయలు అర్జునకాయలు.
ఆ, అప్పట్లో అప్పట్లో ఆడిన రాళ్ళు కొన్ని కింద పడ్డాయి, కొన్ని అక్కడ ఉన్నాయి. అవి నీళ్లు తాగుతాయి, పెద్దవి. అలాగ ఆడుకుంటూ కొద్దిసేపు ఆడుకోవడము, తర్వాత వచ్చేసి అలాగే శివనామ స్మరణం చేసుకోవడము, ఇలాగ రోజు ఇలా గడిపేది. స్నానం చేయడము ఒకటే ఉండేది.
ఒక్కటే వచ్చారు.
ఉమ్. అప్పట్లో సత్యకాలం కదా, పెద్దగా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు.
కాదు.
పల్లెలంటే ఇంకా చాలా స్వచ్ఛంగా ఉండేవి. ఆ, అలాగే చేస్తూ ఉండేది. పొద్దున్న లేవడము, రావడం, స్నానం చేసుకోవడం, పూజ చేసుకోవడం, తిని ఇంకా పని చే- మంచి పైకి ఎక్కి గోలు తోలుకోవడం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపో, ఇదే పని ఆమె. అలా చేస్తూ ఉండగా ఒక నవాబు వచ్చాడు. ఇలాగ వచ్చే సమయంలో ఇలా వెళ్తూ వెళ్తూ గుర్రంకొండ కోటకి వెళ్ళేవారు. వెళ్తున్నప్పుడు ఇలా వచ్చారు. ఆ, సేద తీరడానికి ఏదో చెట్టు కింద కూర్చుంటే కుక్కలు అలా వచ్చాయి. ఇక్కడ కింద కోనేరు ఉంది కదా, అప్పట్లో బరక ఉండేది, నీటి ఊట ఉబికి వచ్చేది ఆ బండ సందులో నుంచి.
అవును.
అక్కడ అవి నీళ్ళలో మునిగి వచ్చాయి. నీళ్ళలో మునిగా ఏంటా అనేసి ఆ రాజు తీడాడంట. తీడితే వెంట్రుకలు బారు పొడవు వచ్చాయంట. ఈ అ- ఈ వెంట్రుకలు నల్లగా అందంగా కనిపిస్తున్నాయి. ఈ వెంట్రుకలే ఇంత అందంగా ఉంటే ఈ యువతి ఎంత అందంగా ఉంటుంది, నా కోటకు రాణి చేసుకోవాలని చెప్పి భటులను పంపిస్తారు. వాళ్ళంతా వెతికితే ఆ మంచ దగ్గర ఆమె కనపడ్డము. వాళ్ళు అడిగారు. అడిగితే నాకు ఇలాంటి ఎటువంటి ఆశలు లేవు, నా నా శరీరం మొత్తం శివార్పణము, ఆయన సేవలోనే నేను బతికేస్తానని చెప్పింది. రాజు అంటే ఇంటాడా, నచ్చింది కావాల్సిందే. ఓ- ఆ, మళ్ళా భటు నవాబు వచ్చి అడిగాడంట, మా కోటకు రాణిని చేసుకుంటామని వచ్చి మళ్ళీ అడిగాడు.
అంటే నవాబు.
ఆమె ఒప్పుకోలేదు. ఇంకా భటులు చెప్పేసి గుర్రాల మీద వేయండి తీసుకెళ్ళిపోదామని చెప్తే ఆమె తప్పించుకొనేసి అంతా చుట్టుమల్లారు. ఇటుపక్క మాత్రం అడవి మొత్తం కంపలు రాళ్ళు, ఇటుపక్క రాలేదనేసి అటు మళ్ళారు. ఆమె సత్యస్వరూపురాలు వచ్చేసింది. అలాగే ఆ రాళ్ళలోనే ముళ్ళలోనే పరిగెత్తుకుంటూ వస్తే లాస్ట్ కొండ దగ్గరికి వచ్చింది. ఇక్కడ ఇది నార్మల్గా ఉంది, మొత్తం పెద్ద బండ.
ఉమ్.
ఆ, శివుణ్ణి ఇంకా ఆరాధన చేసేది కదా, అడిగింది, స్వామి నా పరిస్థితి ఇలా ఉంది, నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నీలో ఐక్యమైపోతాను, నాకు దారి ఇవ్వు అంటే ఒకసారిగా కొండ రెండుగా చీలింది.
పైనే ఉన్నారు ఉమ్.
చీలేసరికి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఈ భటులు కూడా లోపలికి వెళ్ళాలని ప్రయత్నం చేశారు.
స్వామి, ఇంకొక మాట, ఈ కొండ చీలి పై
వరకు ఉందా?
మొత్తానికి చీలింది మా, మళ్ళీ అతుక్కుపోయింది.
మొత్తమే సీలింగ్.
చీలిన తర్వాత ఆమె లోపలికి వెళ్ళింది. భటులు కూడా వెనకంటే వెళ్ళాలని ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో ఆమె లోపలికి వెళ్తానే కొండ మూసుకుంటూ వచ్చేసింది. మళ్ళీ వెనక్కి మూసుకుంటూ వచ్చేసింది.
లోపల యథాస్థానానికి.
వీళ్ళు భయపడి బయట వచ్చేసారు.
ఉమ్.
తర్వాత రాజుకి వెళ్ళి చెప్పారు, ఇలా జరిగిందండి, అమ్మ ఆమె లోపలికి వెళ్ళిపోయింది, అది ఏటో తెలియదు, ఆశ్చర్యంగా ఉందని చెప్తే వాళ్ళు వినలేదు.
ఆమె వెళ్ళిపోయింది.
దగ్గరే కదా గుర్రంకొండ, ఒక ఏడు కిలోమీటర్లు. అక్కడి నుంచి వాళ్ళ భటులను పంపించి ఫిరంగులు తెప్పించి మందు గుండు సామాగ్రి అంతా తెప్పించి ప్రయత్నం చేశారు కొట్టడానికి. అటు పక్క చూస్తే మీకు గుంతలు పడి ఉంటాయి,
రంధ్రాలు ఉన్నాయి. అవును.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
గుంతలు పడి ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా తెచ్చిన మందు గుండు సామాన్ అయిపోయినా కూడా ఏమీ చేయలేకపోయినారు. వాళ్ళకు అర్థమైంది ఇదేదో వేరేగా ఉంది అనేసి వెళ్ళిపోయినారు. తర్వాత ఇంక వాళ్ళ అంతటితోనే వాళ్ళకు పతనం స్టార్ట్ అయింది. ఈడ చేసిన పాపమే వాళ్ళకి తగిలి ఆ పతనమైంది.
పతనం
తర్వాత ఈమె ఇలాగా వెళ్ళిపోయింది కదా లోపలికి. ఇంట్లో పెద్దవాళ్ళంతా వెతికారు, రెండు మూడు రోజులల్లో వెతికారు, ఎక్కడ ఏమైందో ఏమైందో అని మా బిడ్డకి అని వెతికి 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 ఇంకా ఆ బాధతో నా బిడ్డ లేనిది నేను ఎందుకు అనేసి అన్ని ఇల్లు పొలాలన్నీ వదిలేసి బయలుదేరారు వెళ్ళిపోదామనేసి. చివరిసారిగా ఆమె ఇక్కడే కదా ఉండేది. ఒక రాత్రి ఒకటే బిడ్డ, ఒకటే బిడ్డ, ఆ బిడ్డ ఒకటే.
ఒకటే బిడ్డ ఇంకా ఉన్నారు. ఆ తండ్రికి ఆ బిడ్డ.
తర్వాత ఆమె లేదు ఇంకా నా బిడ్డ లేనిది నా సర్వస్వమే వెళ్ళిపోయింది, ఇంకా మేము ఎందుకు ఉండాలి అనేసి వచ్చారు. చివరి రోజు ఆడ పడుకొని వెళ్ళేసి వెళ్దాము ఒకసారి అనేసి బాధతో పడుకున్నారు. నిద్ర పట్టింది. నిద్రలో కళ్ళ వచ్చిందమ్మ, కనపడి మీరేం బాధపడకండి, నేను ఇలాగా లోపలికి వెళ్ళిపోయాను, నాకు ఇలాగా జరిగింది, దాని వలన నేను లోపలికి వెళ్ళిపోవాల్సి వచ్చింది, నేను ఇక్కడే ఉన్నాను, మీరు నా నేను మీకు మెడిసిన్స్ ఒక ఆయుర్వేదిక్ రెండు మందులు చెప్తాను, పిల్లలు అవ్వడానికి, పుట్టిన బిడ్డ ఆయుష్ పెరగడానికి, ఆరోగ్యంగా ఉండడానికి మందులు చెప్తానని చెప్పేసి ఆమె చెప్పి అంతర్ధానం అయిపోయింది. ఇప్పటికి కూడా మేము ఆ మందులు ఇస్తూ ఉంటాం.
మీ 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 వంశం వల్ల, మీ వంశ ఆడబిడ్డ
మా మా వంశం వాళ్ళే ఇంటి దగ్గరే ఆడబిడ్డ.
మీరు మీరే
కాబట్టి రెడ్డి అని పెట్టుకోవాలి.
అప్పటి నుంచి అప్పట్లో వచ్చేదంట.
వేరే వేరే పూజారులు లేరు ఇక్కడ, మీరే మీ ఇంటి నుంచే వస్తారు.
వేరే మేమే చేస్తాం మా ఇంటి. ఆ పసురు కూడా మా ఇంటి లోపలే ఇస్తాం, ఎవరైనా రానివ్వండి, ఇంటి లోపలే, గడప దాటి బయట ఇవ్వం.
అంటే బిడ్డలు పుట్టడానికి, బిడ్డ
బిడ్డలు
బిడ్డ గర్భం దాల్చడానికి ఒకటి,
ఆరోగ్యం పెరగడానికి రెండింటికి.
తర్వాత బిడ్డను తీసుకొస్తే ఆయుష్.
ఆయుష్.
బిడ్డలు అయిన తర్వాత బిడ్డను తీసుకురావాల్సిన పనిలే. బిడ్డ పుట్టిన తర్వాత చక్కెర నీళ్ళు ఆవు పాలు అన్నీ తాగుకోండి, ఇబ్బంది ఏమి, ఒక రెండు మూడు రోజులు అయినా పర్లే. ఏమంటే ఇది ఆయుష్ మందు, అమ్మవారి ఆశీర్వాదం.
ఉమ్.
ఇక్కడ వచ్చి వరపడతారు. అక్కడ యాక్చువల్గా ఈ పసురు అనే ప్రాసెస్ ఉంది. పరగడుపుతో రావాలి, అంటూ ముట్టు లేకుండా ఏమీ లేకుండా రావాలి. ఒకవేళ ముట్టు అయిందనుకోండి ఒక ఐదు రోజులు కదా, ఆ వారం వదిలేసేయాలి. తర్వాత వచ్చే ఆదివారం, ఆదివారం మాత్రమే మందు ఇస్తారు.
ఉమ్.
తీసుకోవడము అక్కడి నుంచి పల్లెలో ఇస్తారు పసురు, మా ఇంట్లోనే ఇస్తారు అక్కడే. అక్కడ తీసుకోవాలి పరగడుపుతో, అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకురావాలి. ముందంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బండ్లు ఉండేవి కాదు, ఇప్పుడు బండ్లు ఉన్నాయి. సో ఒక ఒకటిన్నర కిలోమీటర్ అంతే, అంతకు మించి ఏం లేదు.
మీ ఊరి పేరేంటి?
దిగువ తొట్లి వారిపల్లి, తొట్లి వారిపల్లి మా ఇంటి పేరు కూడా తొట్లి.
దిగువ తొట్లి వారి పల్లె.
తొట్లి అంటే చిన్నపిల్లలు వేస్తారు ఉయ్యాల, అది తొట్లి.
తొట్లి.
ఆ, తొట్లి వారి
ఉమ్.
అలాగా అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకురావాలి.
తొట్టిలాగా.
కింద కోనేటిలో చన్నీళ్ళ స్నానం చేయాలి. అదే తడి బట్టలతో పైకి వచ్చి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఆ స- చేతిలో పూజ సామాగ్రి అంతా పట్టుకొని వరమడ్డానికి ఆ, ప్రదక్షిణలు చేసి అక్కడే సాష్టాంగం చేసి పడుకొని నిద్రపోవాలి. నిద్రపో ఆ, పడుకుంటే నిద్ర వస్తుంది.
చెట్టు కింద.
ఇంత ప్రాసెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది. నిద్ర అనుమానం లేకుండా చేయాలి. అది కూడా చెప్తున్నాను. అనుమానంతో చేశారనుకోండి, వస్తుందా రాదా ఏమో చూద్దాము అని అట్లా అనుకున్న వాళ్ళకు కూడా అయింది. ఆ, నమ్మకం లేని వాళ్ళకు కూడా నమ్మకం కుదిరింది ఇక్కడ, కాదనట్లే.
నమ్మకంతో
కానీ నమ్మకంతో వస్తే త్వరగా రిజల్ట్ వస్తుంది. ఆ, అలా చేయడం, తర్వాత వచ్చి కొబ్బరికాయ కొట్టుకోవడం, క్లాత్ ఇస్తారు, ఒక బట్ట ఇస్తారు. ఆ బట్టలో వాళ్ళకి నచ్చిన రాయి, మొదట ఏ రాయి ఎత్తుకుంటే ఆ రాయి, దర్శనం తర్వాతే కట్టాలి. అది చేతిలో ఒక ముడి, పచ్చని కొమ్మకు రెండు ముళ్ళు వేసి మూడు సార్లు ఉయ్యాలు ఊపాలి. అలాగా మూడు ఆదివారాలు చేస్తే తర్వాత ఒక నెల రెండు నెలలు ఆ మందు ప్రభావం ఆరు నెలల వరకు ఉంటుంది. మూడు నెలల నుంచి ఆరు నెలల ప్రభావం. ఇప్పుడు ఏమైందంటే ఆ, తినే తిండి ఉంది కదా, మంచి తిండి లేదు ఎక్కడా కూడా సరిగా, అన్నీ కూడా కా- ఎరువులు వేసి బతుకు బతుకున్నాయి కదా. కొంచెం హెల్త్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మెడిసిన్ వల్ల అవన్నీ క్యూర్ అవుతాయి.
మూడు సార్లు ఆదివారమే రావాలి.
ఆదివారం చిన్న బిడ్డ పుట్టిన తర్వాత ఉన్నారు చూడండి, ఏ టైంలో వచ్చినా, పగలు లేదు రాత్రి లేదు, ఈ సమయం ఏ సమయమైనా ఏ రోజైనా ఎలాంటి సమయమైనా ఇస్తారు. దానికి ఎటువంటి ఇబ్బంది
పుడతానిస్తే కూడా
అది మీ ఇంట్లోనే ఇస్తారు.
లేదు. అదేమంటే ఇంట్లోనే ఇస్తారు.
ఇస్తారు అది.
ఆ, అది తీసుకొని వెళ్ళొచ్చు.
అవును, ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్
మళ్ళీ చిన్న బిడ్డకైతే తీసుకొని వెళ్ళొచ్చు ఇంటికి.
అంటే మూడు
వెళ్ళొచ్చు.
ఆ, ఇస్తారు.
గర్భానికి మూడు సార్లు పసిరికలు ఇస్తారు.
అది అయిన తర్వాత నిల్ ఆ, ముట్టు నిలుస్తుంది అంటారు కదా, నిలిచిన తర్వాత మూడో నెల, ఐదో నెల, ఏడో నెల అది కూడా ఉంది.
వన్ వీక్
అది కూడా తాగాలి.
ఆ, తర్వాత ఎందుకంటే ఇప్పుడు
మూడో నెల.
ఐదో నెల, ఏడో నెల.
మనం మామూలుగా మందులు ఎలా తీసుకుంటాం, ఆ, పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అలా అంటారు కదా, ఇలాగా అది రెండు నెలలకు ఒకసారి, అది ఆ,
మూడో నెలలో ఒకసారి, ఐదో
స్వామి,
ఐదో నెల ఒకసారి, ఏడో నెల ఒకసారి ఒకసారి.
నెలలో ఒకసారి, ఏడో నెలలో ఒకసారి. ఆ డేట్ అయిన తర్వాత వన్ వీక్ తర్వాత రావాలి.
ఆ డేట్ గురించి అని కాదు, అది లేకుండా ఉండాల, అది ఉండకూడదు.
గర్భం నిలిచినాక.
అది లేకుండా మూడు వారాలు కంటిన్యూగా వచ్చేలాగా చూసుకోవాలి.
ఒక్కొక్కటి స్వామి, ఇప్పుడు వాళ్ళు ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి రావాలా, డైరెక్ట్గా రావాలా?
డైరెక్ట్గా వస్తే చాలు, ఆ ఇబ్బంది లేదు.
ఇప్పుడు కాంటాక్ట్ చేయడానికి ఏమన్నా ఉందా నంబరు?
నెంబర్ ఇస్తాం, కాదనట్లేదు. ఆ డైరెక్ట్గా పల్లెకి వస్తే అక్కడే పసుపు తీసుకోవడం రావడము, ఇంత ప్రాసెస్ ఇదే, ఇంతే ప్రాసెస్.
అంటే తెల్లవారుజామున ముందు రోజు వచ్చి ఉండాలా?
ఎంతమంది అయినా కూడా అమ్మా అలాగే అవసరం లేదు.
ముందు రోజు వచ్చి ఉండాలా? నైట్ తెల్లవారుజామున రావచ్చు.
ఇప్పుడు మేము చెప్తాము, కానీ వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి కొన్ని తెలుస్తాయి కదా మేము
కొంచెం
సరే మా నెంబర్ ఇస్తాను, తీసుకెళ్ళండి మీరు కావాలంటే.
చెప్పేదానికన్నా. ఆ, ఆ,
మేము డీటెయిల్స్ మళ్ళీ కూడా వాళ్ళకు కూడా చెప్తాం కావాలంటే.
అవునులే, మన గ్రూప్లో ఎవరిని పెడితే పిల్లలు దానిలో.
ఆ, అలాగా మీకు యూట్యూబ్లో చూసినా కూడా ఆ, రెడ్డమ్మ తల్లి గురించి ఉంటుంది.
చెప్పండి. క్యూలో మీరు చెప్పండి, మీరు
Eight double zero eight zero six eight six nine four.
ఆ. మీ- మీదా స్వామి నెంబరు?
నాది నాదేనా మాధవ్
మీ పేరు?
గ్రూప్లో పెడతారు కదా నెంబరు.
తోట్ల మాధవ్.
తొట్లి మీనింగ్ మారిపోతుంది తొట్లి.
అవును, తోట్ల వేరు, తొట్లి వేరు.
సరే స్వామి.
ఆ.